Friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. Matampalli గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లాలో రేపు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన ఉంటుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి Rk బుల్స్, అత్తోట రామకృష్ణ చౌదరి గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత అండి. సమరసింహ డాన్ అండి. రేపు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి సమరసింహ డాన్ అండి.
రా, ఇది అరుణాచలం. ఒకేకి సమరసింహ, ఒకేకి డాన్.
డాన్ అండి ఇది.
రేపు కేటగిరీలో కొట్టే ఫస్ట్ అయ్యే. ఇది ఆరు పళ్ళలో ఉంది ఇవాళ, ఇది ఒకటే ఉంది.
సమరసింహ అండి ఇది.
తమ్ముడు, దీని జత మార్చిరండి అమ్మా తమ్ముడు.
దాని తర్వాత బాగా పోతే మార్చాము.
ఆడుంది, ఇంటికాడ ఉంది అది.
సమరసింహ అండి, డాన్ అండి.
అరుణాచలం.
రేపు జరగబోయే న్యూ కేటగిరీ మనకి వచ్చిన జత అండి.
ఇంచు చూడలేక.
దాచేపల్లి బచ్చి వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఎందుకో?
ఆయన పట్టుకురావాలా, సుధాకర్ అన్న పట్టుకురావాలి.
ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.
సుధాకర్ అన్న పట్టుకురావాలి.